వస్తారా? అయ్యి జరగండి, ఇక్కడ రండి మీరు. వస్తానా? దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి యొక్క ప్రేమ కలిగినటువంటి నామములో యేసు క్రీస్తు ప్రభువుల వారు జన్మించినటువంటి యొక్క జన్మదిన సంబరంలో మరి అన్నమ్మ సొలొమోనులు దేవుడు ప్రేమించేటువంటి కుమారుడు రాముడు, తర్వాత ఆయనకి ఇచ్చినటువంటి భార్య రమ్య. దేవుడు వీరిద్దరిని ప్రేమించి కుమారుని అనుగ్రహించాడు. ఈరోజు నామకరణం చేయాలని చెప్పి దేవుని మందిరానికి తీసుకుని వచ్చారు. దేవుడు రమ్యకు రాముడికి ప్రేమించినటువంటి కుమారునికి యేసు క్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైనటువంటి నామములో ఆ రిత్విక్ తేజ్ అనేటువంటి ఒక పేరును నామకరణమును చేస్తున్నాం. రిత్విక్ తేజ్ అనేటువంటి ఒక పేరును నామకరణము చేస్తున్నాం. చిన్న బాలుడు రిత్విక్ తేజ్గా ఎదుగుతుండగా జ్ఞానమందును, వయసు ఎందును, విద్య ఎందును, బుద్ధి ఎందును, ఆరోగ్యమందును దేవుని కృపా సమాధానములతో చిన్న కుమారుడు దీవించబడును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన దేవానికి వందనములు, స్తోత్రములు తండ్రి. కృపగల దేవ, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రములు నాయన. ఈ యొక్క జన్మదిన సందర్భంగా నా ప్రభువ రమ్య తర్వాత ఆమె యొక్క భర్త రాముడు, నా తండ్రి వారికి ప్రేమించినటువంటి కుమారునికి రిత్విక్ తేజ్ అనేటువంటి ఒక పేరు నామకరణములు చేస్తున్నాం. దేవా దీవించి ఆశీర్వదించమని, ఎదుగుతుండగా జ్ఞానమందును, వయసు ఎందును, విద్య ఎందును, బుద్ధి ఎందును, ఆరోగ్యమందును నీ కృపా సమాధానములతో నింపి దీవించమని యేసు నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. రిత్విక్ తేజ్ దేవుని దీవించును గాక. వెళ్ళు. అంతేనా సార్? చెప్తాను మారేపాలి. కవిత,
మరి సాయంకాలం సమయంలో
నువ్వు ఒక్కదాని వచ్చినావు అమ్మా. రైట్.
ఇందరి కుమారుడు రాజు మరి చర్చిలో ఉన్నటువంటి డెకరేషన్ లైట్లు దేవునికి భయపేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఆ మధ్యలో ఉంది కదా ఆ డెకరేషన్ లైట్లు,
లేదులే. అగా
ఆ డెకరేషన్ లైట్ మన ఇందరి కుమారుడు రాజు తీసుకొని ఈ చర్చికి బ్రైట్నెస్ ఇవ్వడం జరిగింది కనుక మరి ఇంద్ర కుమారుడు రామును, ఆయన సతీమణిని, పిల్లలను దేవుడు దీవించి ఆశీర్వదించాలని ప్రార్థన చేస్తున్నాం.
మైక్ దగ్గర పెడుతున్నా. దేవుని నామానికి దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మరి చిలకదన మారప్ప తర్వాత ఆయన సతీమణిని దేవుడు ప్రేమించినటువంటి కుమారుల్లో అమృతరాజ్, తర్వాత మరి దేవుడు అమృతరాజుకి ఇచ్చినటువంటి భార్య కవిత. దేవుడు వారిద్దరిని ప్రేమించి ఒక కుమార్తెను అనుగ్రహించారు. కాబట్టి కుమార్తెకు నామకరణం చేయడానికి ఈ యేసు ప్రభు వారు జన్మించినటువంటి జన్మదిన సందర్భంగా నామకరణం చేయాలని ఇచ్చారు కనుక ఆ చిన్న బిడ్డకు యేసు ప్రభు యొక్క నామములో జి అనన్య అనేటువంటి ఒక పేరును నామకరణం చేస్తున్నాం. జి అనన్య అనేటువంటి ఒక పేరును నామకరణం చేస్తున్నాం. దేవుడి చిన్న బిడ్డ అనన్యగా ఎదుగుతుండగా జ్ఞానమందు, వయసు యందు, విద్య యందు, బుద్ధి యందు, ఆరోగ్యమందు, కృపా సమాధానంతో దేవుని దీవించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన దేవానికి వందనములు, స్తోత్రములు తండ్రి. నాయనా, మరి అమృతరాజును కవితను నువ్వు ప్రేమించేసినటువంటి చిన్న కుమార్తె జి అనన్య అనేటువంటి ఒక పేరును నీ నామమున నామకరణము చేశాను. చిన్న బిడ్డ అనన్యగా ఎదుగుతుండగా జ్ఞానమందు, వయసు యందు, విద్య యందును, బుద్ధి యందును, ఆరోగ్యమందు, కృపా సమాధానములతో నిన్ను దీవించమని యేసు నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
ముప్పై తారీఖు బైబిల్ ఎగ్జామ్.
ఆ, మంచిది. మనమందరం చివరి అంకంలో ఉన్నాం. ముప్పై తారీఖు ఈ నెలలో జరగవలసినటువంటి బైబిల్ ఎగ్జామ్, ఆ, ఈరోజు నెల జరగవలసినటువంటి బైబిల్ ఎగ్జామ్ మరి పోస్ట్పోన్ చేయడం వలన ముప్పై తారీఖు నిర్వహించబడుతుంది. కాబట్టి పాల్గొనాల్సినటువంటి వాళ్ళు పరీక్ష ఫీజు చెల్లించి.